మాట్లాడండి.
శ్రీనివాస్ రెడ్డి గారు, ఈ ఆదాయం తగ్గడానికి మీరేం చెప్తారు? మీ కారణాలేంటి?
గుడ్ మార్నింగ్ అండి. హెచ్ఎంటీవీ ప్రజానికానికి, జ్యోత్స్న గారికి, గోసుల శ్రీనివాస్ యాదవ్ గారికి, అదేవిధంగా దిలీప్ ఆచార్య గారికి. ఇప్పుడు సీనన్ ఏమంటుండంటే ఇప్పుడు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ 1,25,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది అంటుండు. క్లియర్ గా కాగు నివేదిక మనం చూసాము జ్యోత్స్న గారు. 3 రోజుల కిందంటే కాగు నివేదిక వచ్చింది. కాగు నివేదిక ఏం చెప్పింది? 58,000 కోట్ల 586 కోట్ల రూపాయలు జనవరి నాటికి కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు సర్కార్ అప్పు చేసిందని చాలా స్పష్టంగా. నేను ఎందుకంటే హెచ్ఎంటీవీ ప్రజానికి వినాలి దయచేసి. అంటే తప్పుడు గ్లోబల్ ప్రచారం చూడండి, ఆయన చేసిన అప్పును కాంగ్రెస్ మీద నేపం మోపడం ఎట్లా ఉందో మనం ఒక్కసారి గమనించాలి. కాగు నివేదిక చెప్తున్నా, మద్ది శ్రీనివాసరెడ్డి సొంతంగా చెప్పట్లే. 58,856 కోట్ల రూపాయలు జనవరి నాటికని కాగు చెప్పింది. కేటీఆర్ లేస్తే పచ్చి అబద్ధాలు వాళ్ళ పేపర్ల ద్వారా, మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా.
మమ్మ గురించి వదిలిపెట్టే, మమ్మ గురించి వదిలిపెట్టు.
ఇప్పుడు మీరు ఒక్కటి వినండి అన్న, ఒక్క నిమిషం అన్న, మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదే.
ఓకే శ్రీనివాస్ గారు, ఈ ఆదాయం తగ్గడానికి ఒకసారి రీజన్ చెప్పి వాళ్ళ దానికి మీరు సమాధానం చెప్పండి.
జనవరి నాటికి వాస్తవంగా చెప్తాను మేడం. అంటే కాగు నివేదిక గురించి మీరు మాట్లాడుతున్నారు అంటే కాగు నివేదిక నేను చెప్పాలి మీకు, ఎందుకంటే ఆన్ రికార్డు కదా, నా సొంతం చెప్పేది కాదు, మీ సొంతం చెప్పేది. జనవరి నాటికి రాష్ట్ర రాబడుల కింద మొత్తం 1,83,000 కోట్ల 437 కోట్లు రావాలి. అంచనా వేసిన రాబడులు మాత్రం 2,74,000 కోట్ల 57 రూపాయలు 57,000. కానీ అంటే దీని లెక్క ప్రకారం చూస్తే 66.57% వచ్చిందండి. కానీ అంచనా వ్యయం ఎంత ఉందంటే 2,54,431 కోట్లు. అంటే దీని కింద మేము సంక్షేమ పథకాలు అయితేంది, జీతభత్తాలు అయితేంది, కేసీఆర్ కాళేశ్వరం లాంటి గుదిబండ ప్రాజెక్టులకు అసలు వడ్డీలు అయితేంది, సబ్సిడీల కోసం మేము జనవరి నాటికి 1,78,947 కోట్ల రూపాయలు అంటే ఏదైతే రాబడి ఉందో దాంట్లో 70.33% మేము ఖర్చు చేశాము. ఇది అఫీషియల్ రికార్డ్ చెప్తున్నా. ఇందాక సీనన్న కూడా అదే అన్నారు, వాళ్ళు సొంతంగా ఇద్దరు బీఆర్ఎస్ బీజేపీలో ప్రతి డిబేట్లో ఏమవుతుందంటే వాళ్ళిద్దరు ఒకటైపోతున్నారు, నేను ఒక్కనే ఒకటైపోతున్నాను. అంటే 1:2 ఫైట్ జరుగుతుంది జ్యోత్స్న గారికి జరిగేది.
ఏం ఒకటే ఏం లేదు.
సో ఈ కిషన్ రెడ్డి గారు ఏంటంటే ఇప్పుడు గుర్తొచ్చింది కిషన్ రెడ్డి గారికి, ఏమన్నారు ఆయన, 8 లక్షల కోట్ల రూపాయలు బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు అప్పు చేశారు 10 సంవత్సరాల కాలంలో చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం దివాలా తీసే రోజులు వస్తాయంటే 58,000 కోట్ల రూపాయలు అంటే జస్ట్ 58,586 కోట్ల రూపాయలు ఖర్చు చేసిన దానికి, వాళ్ళు 10 సంవత్సరాల కాలంలో 8 లక్షల కోట్లు చేసిన దానికి ఏమైనా అర్థం ఉందా, సంబంధం ఉందా మీరు చెప్పాలి.
ఒక్క అవకాశం ఏంటి మేడం?
అంటే ఈ బీజేపీ ఏంటంటే ఈ అప్పులైన మాట వాస్తవం అందరికీ తెలిసిపోయింది. బీజేపీ బీఆర్ఎస్ చేసినవి ఇది ఎక్కడ బీఆర్ఎస్ బదనం అయిపోయింది, కాంగ్రెస్ కూడా బదనం చేయాలి అంటే గుడ్డ కాల్సి మీదేయాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రాష్ట్రం ఎట దివాళా తీస్తుందండి. 58,000 కోట్ల 586 కోట్ల దివాళా తీసే ప్రపంచ చరిత్రలో అన్న వినాలి అన్న, మీరు వినాలి, ఓపిక ఉండాలి అన్న.
సంవత్సరానికే నువ్వు అప్పు చేసినావు, అది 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 డైరెక్ట్. మిగతా సంస్థలు ఒక్క నిమిషం అన్నా, నువ్వు తప్పు అబద్ధాలు ఆడితే నేను వింటావా?
అసలు డిబేట్ నీ పద్ధతే కాదు, అసలు డిబేట్ పద్ధతే కాదు.
అబద్ధాలు
ఒక్క
చెప్తాను ఇక
ఆడితే వింటారా అంటారా?
నిమిషం, ఒక్క నిమిషం
అది
నుంచి మేడం
శ్రీనివాస్ గారు, మీ వాయిస్ తీసుకుంటా.
డైరెక్ట్, అది
మాట్లాడతాం మా కాన్స్టిట్యూట్ గా
మీరు పాయింట్ పెట్టుకోండి,
డైరెక్ట్ లోన్ మాత్రమే.
ఒక్కరు కూడా ఒక మాట
మీరు పాయింట్ పెట్టుకోండి,
ఇండైరెక్ట్
మాట్లాడలేదు చెప్తాను నేను.
ఖచ్చితంగా మీ వాయిస్
వేరే సంస్థల ద్వారా తీసుకున్న
ఒక్క
తీసుకుంటా.
మొత్తం అంతా 1,50,000 ఒక సంవత్సరానికే మేడం.
మాట మాట్లాడిన ప్రశ్న మాట్లాడుతూనే అవసరం. ప్రశ్న ఒక్క మాట కూడా చెప్పినప్పుడు ఏంది మీరు నాకు అర్థం కాదు.
అది 5 సంవత్సరాలు ఇంటే ఎంత?
మీరు మాట్లాడకండి అన్న, మీరు వినండి, దయచేసి వినండి. ఇంకా బీపీ పెంచుకోవడం ఎందుకన్నా పుట్టులు వేసిన కాడి నుంచి మీరు పావు గంట మాట్లాడితే నేను రాసుకున్నా, మీరు రాసుకో ఓపిక లేకుంటే ఎట్లా?
చెప్పండి శ్రీనివాస్ రెడ్డి గారు.
అరే ప్రజానిక వినేయాలి. హెచ్ఎంటీవీ చాలా రేటింగ్ ఉంటుంది, మీరు దయచేసి ప్రజల్ని వినేయండి. అరే మీరు ఒక్కసారి కూడా మాట్లాడలేరు ఎవరన్నా. అసలు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీలు ప్రతి టీవీల్లో ప్రతి డిబేట్ లో చూస్తున్నా నేను.
అరే అబద్ధాలు చెప్తే
ఇప్పుడు
మాట్లాడే డేటా చెప్పగానే
ఎట్లనే?
కాదు
మధ్యలో అడ్డం తలగడం ఇది పద్ధతి కాదు.
జ్యోత్స్న గారు
ఇది అసెంబ్లీ కాదు.
శ్రీనివాస్ రెడ్డి గారు, ఇప్పుడు మీరు చెప్పే లెక్కలను బట్టి మీరు 8 లక్షల కోట్లు చెప్పినప్పుడు వాళ్ళు లేదు కార్పొరేషన్ అప్పులు, గ్యారంటీ అప్పులు ఇవన్నీ తీసేస్తే వారసత్వంగా వచ్చినవి అవన్నీ మీరు అలాగే చెప్తారు.
లేకపోతే మేడం ఒక్క నిమిషం వినండి మేడం, మీరు దయచేసి అది వాళ్ళప్పుడు చెప్పాలి మేడం. అది ఒక్క నిమిషం మీరు జ్యోత్స్నా
శ్రీనివాస్ రెడ్డి గారు
గారు ఎవరి టైంలో వాళ్ళు చెప్పాలి. మీరు డిబేట్ ని ఆర్గ్యుమెంట్, నేను అడ్వకేట్, ప్రాక్టీసింగ్ అడ్వకేట్, 20 సంవత్సరాల సంది ఖమ్మం కోర్టు హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను.
సరే చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇది కోర్టు కాదు.
నేను అంతకంటే ఎక్కువ గంటల గంటల వాదనలు వినిపించగలను, పార్టీని డిపెండ్ చేయగలను. కాకపోతే అది పద్ధతి కాదు. నేను ఏం చెప్తున్నా అంటే ప్రతిసారి నేను ఒక పాయింట్ ప్రజలకు చెప్పేటప్పుడు బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ప్రతి టీవీలలో ప్రతి టైంలో నేను డిబేట్ చూస్తాను. తప్పు. నేను మీరు చెప్పారన్నా, మీరు చెప్పిన నేను ఒక మాట అన్నా పల్లెత్తు మాట మాట్లాడుకుంటూ రాసుకున్నాను నేను.
ఓకే
ఇది ఒక పద్ధతి. పబ్లిక్ ఏంటంటే చాలా అవేర్నెస్ వస్తున్నారు.
చెప్పండి చెప్పండి.
మీరు నేను చెప్పింది నిజమా కాదని క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. ఇది లైవ్, తర్వాత రికార్డులో కూడా ఉంటది. మధ్య శ్రీనివాస్ రెడ్డి కొట్టిన రికార్డు ఉంటది, హెచ్ఎండి అని కొట్టిన పబ్లిక్ తెలిసిపోతుంది. మీరు చెప్పుకోండి. మీరు చెప్పినప్పుడు మేము అన్నామా మీరు కాంగ్రెస్ పార్టీ దివాలా తీస్తున్నారు ఆచార్య అన్న, అసలు అప్పుల పాలైపోయింది, ఇక రాష్ట్రమే దివాలా తీస్తున్నారు మేము అన్నామా? మీరు వచ్చినప్పుడు మీరు చెప్పండి, మేమేం దానికేం కాదనట్లేదు కదా.
ఓకే
ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే గుడ్డగాల్చి మీదేసే క్రమం పెట్టుకున్నారు. మీరు ఇద్దరు కూడా బలుకొని బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అన్న నేను ఇదంటా నువ్వు అది, నేను ఎన్నిసార్లు చూడలేదన్న నేను ఇదంటా నువ్వు అదని.
సరే, ఇప్పుడు లెక్కలోకి రండి ప్లీజ్. శ్రీనివాస్ రెడ్డి గారు లెక్కలోకి రండి దయచేసి.
సబ్జెక్ట్ చెప్పండి అన్న, ఇప్పుడు ఎవరో ఒకటి కాదు కానీ ఎలక్షన్ లెక్కలు
లెక్కల్లోకి వస్తున్నా మేడం, మీరు దయచేసి వాళ్ళు అడిగినప్పుడేమో అటు మీరు సంచలనం కోసం డిబేట్ పెడుతున్నారు, సబ్జెక్ట్ చెప్పాలి ప్రజలకు డిబేట్ పెడుతున్నారు, చెప్పాలి.
రండి. ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు మీ లెక్క అడుగుతున్నాను చెప్పండి. ఇప్పుడు నేను ఆ సమాధానం చెప్పేదాకా మీరు వెయిట్ చేసి తర్వాత చెప్తారా? చెప్పరాదండి.
అడగండి, మీరు అడగండి.
ఆహా, ఇప్పుడు 8 లక్షల కోట్లు మీ వచ్చిన తర్వాత ఇక్కడ ఏం లేదు, ఇంత అప్పు చేశారు అంత అప్పు చేశారంటే మీరు వచ్చిన తర్వాత కూడా సంవత్సరంలోనే ఓ లక్ష కోట్లకు పైగా అప్పు చేశారు అని చెప్పేసి అంటున్నారు. అక్కడ ఏదైనా ప్రాజెక్ట్ లో 10 సంవత్సరాల కాలంలో ఒక ఎత్తు అయితే సంవత్సరంలో చేసినటువంటి అప్పుకు లెక్కేంటి అని అడుగుతున్నారు.
ఇప్పుడు మేడం, ఇప్పుడు మనం ఇవాళ ఎస్ఎల్బిసి ప్రాజెక్టు చూసుకున్నారు. 10 సంవత్సరాల కాలంలో ఎస్ఎల్బిసి అంత పెద్ద ప్రాజెక్టు, దాదాపు 3 లక్షల ఎకరాలకు సాగునీరు అందేది, 576 గ్రామాలకు ఏదైతే గ్రామాలకు సాగునీరు తాగునీరు అందే వాటికి కేసీఆర్ గారు 10 సంవత్సరాల కాలంలో కేవలం 500 కోట్ల రూపాయలు అంటే బిస్కెట్లు చాలా
ఒక పడ్డదన్న.
ఓకే
ఖర్చు పెట్టారు. మేము వచ్చిన తర్వాత మేడం ఒక్క నిమిషం, మేము వచ్చిన తర్వాత అక్టోబర్ 2024లో 4,600 కోట్ల రూపాయలు ఇలా పెట్టి ఒక బాహుబలి ప్రాజెక్ట్ లాగా చేసుకుంటూ పోతున్నాం. ఇవాళ దాని మీద కూడా గుడ్డగాల్సి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవాళ వాళ్ళు ఏ ప్రాజెక్టులో ఖర్చు పెట్టారు?
ఓకే
వాళ్ళు ఒక బంపర్
మేడం నేను స్టేట్ హైవే
ఓకే ఓకే ప్రాజెక్ట్ ఆదాయం తగ్గడానికి మీ దగ్గర రీజన్ చెప్పండి.
కావాలని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్టుకే 1 లక్ష కోట్లు పెట్టుకొని
ఆదాయం తగ్గడానికి రీజన్స్ చెప్పండి, అందులోకి వస్తాను
మేడం వాళ్ళు
లంక బిందెలు ఉంటే మేడం దొరకలే అంటారు
చెప్పండి.
అలాట్మెంట్ పెట్టుబడులకు ఒకటి మేడం, ఆదాయం తగ్గడానికి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ ఇన్కమ్ కూడా సరిగ్గా రాలేదు.
వాళ్ళు.
గతంలో కేసీఆర్ ఏం చేశారంటే ఆయన వెళ్ళేటప్పుడు అందరూ తెలుసు కదా.
పాపం మేడం కూడా అన్యాయంగా అమాయకంగా అడుగుతున్నారు.
ఒక నిమిషం అన్న చెప్పనియండి అన్న.
ఒక్క నిమిషం.
ఎక్సైజ్ ఇన్కమ్ కూడా ముందే ఒక నెల 2 నెలల ముందే కేసీఆర్ గారు ఆక్షన్లు పెట్టుకుని అవి మొత్తం చేసి వెళ్ళిపోయారు. అదేవిధంగా భూభారతి చట్టం ఏదైతే ఇంకా భూభారతి చట్టం అమల్లోకి రాలేదు.
16 నెలలు అయింది వచ్చి.
ఇప్పుడే మేము హైడ్రాకి సంబంధించింది కూడా అది ఇప్పుడు ఏదైతే ఉందో ఎల్ఆర్ఎస్ ను కూడా మేము స్కీమ్ అమలులోకి తీసుకొచ్చాము.
ఓకే ఓకే
మార్చి 31 వరకు కూడా మీరు ఏదైతే ఉందో దాన్ని అప్లై చేసుకోండి అని చెప్పాము మేము.
ఒక్క నిమిషం జ్యోత్స్న గారు,
ఒక్క తీసుకోండి ఒక్క నిమిషం.
సో దానికి కూడా మాకు ఇన్కమ్ వచ్చేది ఉంది.
శ్రీనివాస్ అన్న
ఇంకోటి రిజిస్ట్రేషన్ అన్న ఒక్క నిమిషమే, రిజిస్ట్రేషన్ కూడా
చెప్పిరన్నా, చాలాసేపు అయింది మీరు చెప్తా ఉన్నారు. ఒక్క నిమిషం అన్న, నేను రెండు మూడు విషయాలు మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నా.
నేను అన్న మీరు ఏడ చెప్పనిస్తున్నా అన్న, ఇక నేను మిమ్మల్ని అసలే మాట్లాడండి. ఇక నుంచి ఇక నా సబ్జెక్ట్ బంద్ చేస్తాను, నేను కూడా రాజకీయం మాట్లాడతాను.
ఓకే ఓకే
అట్లయితే పబ్లిక్ రాజకీయం చెప్పదలుచుకోవాలి నేను.
సీనన్న మీరు చెప్పిండ్రు
ఓకే
మనం ఏంటంటే ప్రజలు వినాలే, మనం ఒక
కదా,
శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు
పిహెచ్డి
శ్రీనివాస్ రెడ్డి గారు ప్రజల్ని తప్పుదో పట్టించే విధంగా మాట్లాడుతా ఉన్నాడు.
ఒక్క నిమిషం.
దాని తర్వాత అలిగేషన్స్ చేస్తా ఉన్నాడు, బీజేపీ బీఆర్ఎస్
అదే
అన్న ఇప్పుడు మీరు చెప్పనియట్లేదు కదన్నా, అంతే కదన్నా, ఎలా చేసి
ఒకటైంది అని. నేను కాగు నివేదిక గురించి మాట్లాడండి అంటే మీరు బీజేపీ బీఆర్ఎస్ ఒకటైంది అనే విషయాన్ని మాట్లాడుతున్నా.
మీరిద్దరు ఒకటే కూడా వాళ్ళతో మాట్లాడుతున్నారు.
అన్న ఆగండి అన్న, ఆగండి, నేను ఎక్కడ
ఎక్కడ కూడా ఇద్దరు ఇప్పుడు మీరు
శ్రీనివాస్ రెడ్డి గారు
మాట్లాడలే మీరు మాట్లాడేటప్పుడు.
ఫలానా ఇంకోటి రకం ఇద్దరు వేరు వేరు
ఇద్దరు ఒక్క నిమిషం.
నేను రెండు విషయాలు మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నా.
చెప్తున్నారా? నేను చెప్పనియట్లేదు ఒక్క నిమిషం చెప్పలేను.
శ్రీనివాస్ గారు ప్రతి సందర్భంలో అందరూ సబ్జెక్టు మాట్లాడతారు, రాజకీయం మాట్లాడతారు.
ఇవాళ మాకు ఏదైతే ఉందో రిజిస్ట్రేషన్
మీరు మాట్లాడినప్పుడు కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే విధంగా మాట్లాడుతున్న, ఇతర ఛానల్లో మాట్లాడినప్పుడు కూడా పలు డిబేట్స్ లో అదే జరుగుతోందని మాట్లాడారు కదా. సో అందరూ రెండు మాట్లాడుతున్నారు,
అదే కదా జరిగేది, మీరు చెప్పిన
ఇప్పుడు నేను
ప్లీజ్ మాట్లాడట్లేదు మేము అని
అదే కదండి, చెప్పనియట్లేదు కాబట్టి వాళ్ళు
శ్రీనివాస్ రెడ్డి గారు,
చెప్పకండి, మాట్లాడట్లేదని చెప్పకండి.
మాట్లాడుతున్నారు, మమ్మల్ని చెప్పనివ్వాలి కదండి.
సీనన్న, శ్రీనివాస్ రెడ్డి
ఓకే దిలీప్
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ
గారు,
ఆచార్య గారు, డైరెక్ట్ మీరే ఏం చెప్పాలనుకుంటే
రాష్ట్ర అధికారం ఐదు సంవత్సరాలు
నేను డైరెక్ట్ రెండు విషయాలు
అది చెప్పండి, చెప్పండి.
నేను ప్రజలకు ఇప్పుడు వాళ్ళు ఎవరు నాకు ఇప్పుడు మేడం నేను ఒక్క నిమిషం, అది కంప్లీట్ కాలేదు.
చెప్పదలుచుకున్నానండి. మీరు ఏమన్నారంటే ఆదాయం ఎందుకు తగ్గింది, మీరు అడిగిన మౌలికమైన ప్రశ్న ఏంది అని అంటే, శ్రీనివాసరెడ్డి గారు మీరు చెప్పిన సమాధానమేమో, శ్రీనివాసరెడ్డి గారు
మేడం అడిగింది చెప్తున్నాను, ఇప్పుడు మేడం అడిగింది చెప్తున్నాను, జ్యోత్స్న గారు అడిగింది చెప్తున్నాను. ఇవాళ మా భూభారతి చట్టంలో కూడా
ఒక్క నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు మీ టైం అయిపోయింది, ప్లీజ్.
ఆయన ఆగడు.
జ్యోత్స్న గారు అడిగిన విషయం ఏందో, ఆదాయం ఎందుకు తగ్గింది అని చెప్పి మా జ్యోత్స్న గారు అడిగారు. మీరు రెండు విషయాలు చెప్పిర్రు, అనుకున్నట్టు మద్యం మీద ఆదాయం రాలేదు అనే విషయాన్ని చెప్పిర్రు. దానికంటే సిగ్గుచేటైన విషయం ఇంకొకటి లేదు. నేను మద్యం మీద
మద్యం మీద ఆదాయం రాలేదు కాదు, వినండి అన్న, మీరు ఎందుకు
అదే మద్యం మీద ఆదాయం వస్తేనే ప్రభుత్వం
ఓకే
మీరు ముందే ఆప్షన్ పెట్టుకొని వెళ్ళిపోయారు.
నడుస్తుందనే ఏదైతే మీ భ్రమ ఉన్నదో దాన్ని మేము తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాం.
మీరు ముందే బర్ల కనుక సంతలో కనుక అబ్జెక్షన్ లేసి ఆడెక్కడ చూపించుకుంటే లేచి వెళ్ళిపోయారు.
రెండో విషయం, ఆగండి అన్న, నేను పాయింట్ టు పాయింట్
మీరు ఎక్కడన్నా
శ్రీనివాస్ రెడ్డి గారు,
మనం డిబేట్ కాదు,
ఆగారా? మీరే ముందు వేసుకున్నారు కదా
ఇద్దరు
నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ మీకు ఏమన్నా
దాన్ని.
శ్రీనివాస్ రెడ్డి
అది టైం
డిసెంట్ ఉంటే
గారు
రాకముందే మీరు
మాట్లాడండి.
ప్లీజ్.
పెట్టారు కదా ఆప్షన్.
శ్రీనివాసరెడ్డి గారు, మీకేమన్నా డిసెంట్ ఉంటే మీ టైంలో మీరు మాట్లాడండి, నాకేం అభ్యంతరం లేదు.
మీరు టైం రాకముందే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేశారు, కేసీఆర్ టైం రాకముందే ముందే పెట్టుకున్నారు.
నేను ఓకే నేను రెండు విషయాలు చెప్తా ఉన్నా.
ఆయన టైం రాకముందే ఆటను పెట్టుకున్నారు కదా, ఆప్షన్ మనకు తెలుసు కదా, మధ్య మనకు ఏం జరిగింది ఆ రోజు వెళ్ళిపోయేటప్పుడు అది
ఇంకొక విషయం చెప్పారు మేడం, మీరు ఎన్నికల వాగ్దానాల్లో
ఒకటి
కూడా పట్టుకొని పోయారు.
మీరు ఒకటేమో మద్యం గురించి
టెక్నికల్
సన్నాయాలు మాత్రం ఇచ్చేసి
చెప్పారు,
ఇష్యూస్ వల్ల
వెళ్ళిపోయారు అన్న.
రెండో విషయం ఏం చెప్పారంటే వాళ్ళు ఎల్ఆర్ఎస్ అది చెప్తా ఉన్నారు కదా, ఎల్ఆర్ఎస్ మీద ఒక్కటంటే ఒక్క రూపాయి ఆదాయాన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ప్రభుత్వం.
అవును అవును
ఎందుకంటే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ఫ్రీగా చేస్తామని చెప్పారు శ్రీనివాసరెడ్డి అన్న. ప్రజల్ని మభ్యపెట్టడం కోసం ప్రయత్నం చేయకండి. ఎల్ఆర్ఎస్ ను ఈ రోజు మీరు మళ్ళా సన్నాయి నొక్కులు నొక్కుకుంటా 25% సబ్సిడీ ఇస్తాము, ప్రజలందరూ మీరు రెగ్యులరైజ్ చేసుకోండి అని చెప్తున్నారు.
అవును ఇస్తామన్నా కదా, 25% సబ్సిడీ ఇస్తామన్నా కదా మేము.
ఆ రోజు ఫ్రీగా ఇస్తామని అన్న, నేను పాయింట్ టు పాయింట్ మీరు మాట్లాడితే ప్రజలకు పోదన్నా. నేనేమంటున్నానంటే మీరు ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేస్తామన్నారు ప్రజలకి, మీరు ఈ రోజు ఏమంటున్నారు, దాని మీద ఆదాయం వస్తుంది అనుకున్నాము, రాలేదు, అది లేట్ అయిందని చెప్తా ఉన్నారు.
మీ మేనిఫెస్టోలో
ఇది డబుల్ స్టాండర్డా కాదా మీరే చెప్పండి. నేను
25% ఇచ్చాం కదా రాయితీ, మార్చి 31 వరకు ఎవరైతే చేసుకుంటో వాళ్ళకి 25%
అయ్యో రామచంద్ర,
శ్రీనివాస్ రెడ్డి గారు,
రాయితీ ఇస్తామని చెప్పాము.
నేను ఇట్లా డిబేట్ జరగదన్న.
ఒక్క నిమిషం తీసుకుంటా.
మీరేమో శ్రీనివాస్ రెడ్డి గారు, నేను అదే చెప్తా ఉన్నా, వారేమో మాకు శుద్ధులు చెప్పడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఇప్పుడు క్వశ్చన్ టు ఆన్సర్ మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు చెప్పండి, క్వశ్చన్ టు ఆన్సర్ వద్దు, అదేదో నేను అడుగుతాను.
ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల లోపల పోటీ చేయట్లేదు. ఎవరి ప్రయోజనాలను కాపాడడం కోసం పోటీ చేయట్లేదు? మీకే కదా ఒత్తాసు పలుకుతా ఉంది.
ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ
ఎమ్మెల్సీ ఎన్నికల లోపల మీకు ఆగండి
ఇప్పుడు
అంటున్నారు మేడం, మీరు ఒక్క నిమిషం మేడం, వాళ్ళు ఇప్పుడు పాయింట్ టు పాయింట్ అంతా ఎలిగేషన్ చేస్తున్నారు.
అన్న, మీరు పాయింట్ టు పాయింట్ మాట్లాడమని చెప్తే ఎట్లా మేడం? ఇట్లా ఇట్లా ఇట్లా
బీఆర్ఎస్
శ్రీనివాస్ రెడ్డి గారు ఒక్క నిమిషం, అండ్
ఎవరి పాయింట్ కి నన్ను
ఇప్పుడు
దిలీప్
డిస్టర్బ్ చేస్తే ఎట్లా?
ఆదిలాబాదు, నిజామాబాద్
ఆచార్య గారు ఈ ఆదాయం
నేనేమంటున్నా,
ఏదైతే ఉందో
వీటిలోనే
మీరు క్విడ్
ఇవాళ హరీష్ రావు గారు
ఉండండి,
ప్రోకో ద్వారా
కానీ, కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు
ఈ ఆదాయంలో
మేడం
కానీ, కవిత గారు ఉన్నటువంటి ఏరియాలో కావాలని మీకు సాయం చేయడం కోసమే బీఆర్ఎస్ వాళ్ళు చేయట్లేదు.
జ్యోత్స్న గారు ఇట్లా శ్రీనన్ననేమో మాకేమో శుద్ధులు చెప్తాడు, ఆయన ప్రతి మాటకి మాట్లాడుతూ ఉంటే ఏం ఎట్లా ముందుకు పోతామండి మనం డిబేట్ లో?
మీకు తెలుసు కదన్నా ఆ విషయం.
ఓకే శ్రీనివాస్
మీరు అన్నా
అవునన్నా, మీరు
రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి
మీరు
మాట్లాడుతున్నప్పుడు నేను ఎప్పుడు
గారు
మీరు మీరు చెప్పినప్పుడు మేము మాట్లాడలేదు, మీరు ఎంత
మాట్లాడలేదు 2 ఏళ్లలో. నేను ఇక నుంచి నేను కూడా ఇంతే మాట్లాడతాను మీ లెక్కనే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
చెప్పినా మమ్మల్ని ఎంత విమర్శించినా మేము మాట్లాడలేదు.
నేను ఇక నుంచి నేను కూడా మీ లెక్కనే మాట్లాడాలి. నా పిహెచ్డీలో నా లాయర్లు పక్కన పెట్టాలి, మీ లెక్కనే రాజకీయాలు మాట్లాడుతున్నాను పబ్లిక్.
దిలీప్ గారు ఒక్క నిమిషం, శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు మీ వాయిస్ తీసుకుంటా, ఖచ్చితంగా తీసుకుంటా.
వాళ్ళిద్దరిని ఆపే నాకు
నేను
మీరు
క్వశ్చన్ పెట్టు.
మేడం, నేను ఒక లాయర్ని, పిహెచ్డి గోల్డ్
మాట్లాడే టైంలో వీళ్ళిద్దరు అసలు మాట్లాడేటువంటి అవకాశం
మాట్లాడలేదు, మేము
మెడల్, ప్రతి
ఉండదు, ప్లీజ్
ఎందుకు
డిబేట్ లో నేను చట్టపరంగా
మాట్లాడే ఇంతకు ముందు
మాట్లాడతారు అన్న?
మాట్లాడుతున్నాను సబ్జెక్ట్ ని. వాళ్ళేమో
మాట్లాడాలండి,
నేను మాట్లాడినా
రాజకీయాలు, రాజకీయాలు. నేను ఓకే, వాళ్ళు మాట్లాడారు కదా. నేను ఏం చెప్తున్నానంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రతి డిబేట్ లో ప్రతి టీవీలో ఏం జరుగుతుందంటే వీళ్ళు మొత్తం రెడీమేడ్, మొత్తం వాళ్ళు ఏది మాట్లాడాలో అదే మాట్లాడుతున్నారు. టాపిక్ సంబంధించింది కూడా ఏది మాట్లాడతలేదు.
ఇప్పుడు టాపిక్ మాట్లాడుతున్నాం అంటే ఇప్పుడు
ఇవాళ వాళ్ళు విమర్శిస్తున్నారు, ఇంటికి వెళ్ళిపోతున్నారు, సోషల్ మీడియాలో పెడుతున్నారు.
టాపిక్ ఇరిసిపెట్టి మీరు మాట్లాడుతున్నారన్న,
పార్టీని చూపిస్తున్నాను
శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు
టాపిక్ ద్వారా మాట్లాడుతున్నది మేము, టాపిక్ కన్సర్న్ అయ్యి
దయచేసి వినాలి మేడం, దయచేసి వినండి ఒక నిమిషం.
ఒక్క నిమిషం, దిలీప్ గారు,
మాట్లాడుతున్నది మేము.
నేను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, నా ధర్మం పార్టీ తరఫున చెప్పాల్సి.
దిలీప్
వీళ్ళు విమర్శిస్తున్నారు, మధ్యలో మమ్మల్ని మీరు మాట్లాడేట్లేదు. మీ ఏదైనా పార్టీ తరఫున
మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం, విమర్శిస్తలేదన్నా, మేము
ఒక్క నిమిషం, దిలీప్ గారు, దిలీప్ గారు ఒక్క
వినాలి, వినాలి,
వాస్తవాలు మాట్లాడుతున్నాం.
దిలీప్ గారు, దిలీప్ గారు ప్లీజ్
వినాలి. మీరు చెప్పినప్పుడు నేను మాట్లాడలేదు.
లేదు, మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు ఏంటంటే హోమ్ మినిస్టర్ లేడు అంటున్నారు, విద్యాశాఖ మంత్రి అంటున్నారు.
మీరు రన్నింగ్ కామెంటరీ చేస్తూ పోయినరు, మీరు రన్నింగ్ కామెంటరీ చేస్తూ పోయినరు.
మీరు సీనియర్
ఒక్క నిమిషం, దిలీప్ గారు ఒక్క నిమిషం, దిలీప్ గారు ఒక్క నిమిషం,
మీరు విమర్శ, మేము విమర్శ కాదు, మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం,
ఎవరు కేటాయించుకోవడం,
దిలీప్ గారు ఒక్క నిమిషం.
నిజాలు మాట్లాడుతున్నాం.
ముఖ్యమంత్రి మీకు ఆ ఆలోచన కూడా లేదా?
శ్రీనివాస్ రెడ్డి గారు మీకు వచ్చిన టైము వాళ్ళు ఇలా ఉంటున్నారు వీళ్ళు ఇలా ఉంటున్నారు కాదు, సమాధానం మీరు అన్ని నోట్ డౌన్ చేసుకున్నారు కదా క్వశ్చన్స్ అన్ని, ప్లీజ్ దయచేసి
మంత్రులు కేటాయించినప్పుడు ఎవరికి వాళ్ళు మేడం వినాలి మేడం, మీరు కూడా దయచేసి ఓపుకుండాలి. ఇప్పుడు వాళ్ళు విమర్శించి ఇంటికి వెళ్ళిపోతే ఎట్లా మేడం? మేడం వీళ్ళు విమర్శిస్తున్నారు, మళ్ళీ మేము సమాధానం చెప్పలేట్లేదు. ఒకప్పుడు డిబేట్ అంటే ఎట్లుందంటే వాళ్ళ ఆన్సర్ కి ప్రతిపక్షాలు విమర్శించినప్పుడు మమ్మల్ని సమాధానం చెప్పమనేది.
చెప్పండి, మీరు చెప్పండి, సమాధానమే చెప్పండి, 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 దయచేసి సమాధానం చెప్పండి.
వాళ్ళు విమర్శించుకుంటూ వెళ్ళిపోతున్నారు, రెడీమేడ్ పనికట్టు పాఠం లేదు.
శ్రీనివాస్ రెడ్డి గారు సమాధానం చెప్పండి.
ఇలా నదులకు నడకలు నేర్పాము, ఋతుపవనాలకు పరుగులు నేర్పామని వాళ్ళు చెప్పుకున్నారు.
అరే రామచంద్ర,
కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కూడా చెప్పుకోలే. వాళ్ళు ఒక డాక్యుమెంట్ ద్వారా చూపించారు, జియోగ్రఫీ ఛానల్ చూపించారు, ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ కాస్త కూలేశ్వరం ప్రాజెక్ట్ అయింది.
అది ఇప్పుడు కాదు కదనే అయ్యా.
ఇది అందరికీ తెలుసు అన్న. వినాలి, ఓపుకుండాలన్న.
మరి ఏం చేసిర్రు అన్న?
మీరు మీ
మీరు కమిషన్ వేసారు కదా, ఏం చేసారు? చర్యలు ఏమున్నాయి?
4.5 లక్షల కోట్లు మేము అప్పు చేసినాం,
దిలీప్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చర్యలు ఎక్కడ పోయినాయి మేడం?
7,11,000 కోట్లు కాదని చెప్తారు. కానీ మీకు ఇక్కడ మేము 58,000 కోట్ల రూపాయలు, 586,000 కోట్ల రూపాయలు అంటేనేమో కాగి నివేదికలు మీరు ఒప్పుకోరు. మీరేమో దానికి కాగి నివేదిక చెప్తారు. మీరు కాగి నివేదిక చెప్పే వరకే అది కాగి నివేదికే కాదు అని అంటారు. మరి మీరు ఎందుకు కేసీఆర్ గారు, ఎందుకు కేటీఆర్ గారు ఎందుకు చెప్పట్లే? మీరు ఎందుకు మీడియా చెప్పట్లే? మీరు ఎందుకు 7,11,000 కోట్ల ఒప్పుకోవట్లేదు మీరు?
ఏమని
నేను స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ అడుగుతున్నా. మనం డిబేట్ లో పబ్లిక్ చాలా తెలివికలదు, పబ్లిక్ లో మనం గమనించాలి, ఆన్సర్ చేయాలి.
నాకు ఇవ్వండి మేడం, నాకు ఇవ్వండి.
ఒకప్పుడు అట్లా ఉండేది. ప్రతిపక్షం ఇద్దరు కలిసి మీరు మాట్లాడుతుంటే నేను చెప్పనియాలి కదా. ఇలా మీరు చెప్పుకుంటూ విమర్శించుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇవాళ ఎక్సైజ్ లో నేను చెప్పింది ఏంటంటే ఆచారాన్ని తప్పు ఇంటర్ప్రిటేషన్ చేశారు. ఎక్సైజ్ లో 2 నెలల ముందే కేసీఆర్ గారు దానికి పాటలు పాడేసి యాక్షన్ తీసుకున్నారు.
మేము కట్టకట్టుకొని పోయినాం అవి, అంతేనా?
చెప్పేది.
అన్న ఒక్క నిమిషం వినండి వినండి.
ఒక్క నిమిషం,
తర్వాత మళ్ళీ ఏం జరిగింది,
అది ఎట్లయితే మేము
మీ
ఇలా మీరు
కట్టకట్టుకొని పోతామా?
తీసుకోండి.
ధరణిని తప్పులు తడక చేశారు. ధరణిని తప్పులు తడక చేయడం వల్ల ప్రజలు మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయి రిజిస్ట్రేషన్ మొత్తం ఆగిపోయినాయి.
అబ్బా
మీరు హైడ్రా చేసిర్రు కదా,
నేను ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్ చెప్తున్నాను, ఒక రిజిస్ట్రేషన్ సజావుగా ఉంది, ఎన్ని గొడవలు అవుతున్నాయి, కోర్టుల చుట్టూ మళ్ళీ కేసులు తిరుగుతున్నారు. సరే, ఇక్కడ కాలమ్స్ లేవు కదా, గిఫ్ట్ డీడ్ సెటిల్మెంట్ చాలా డీటెయిల్ లేవు కదా, మీరు ఏకకాలంలో పెట్టారు, అది బాగానే ఉంది, కానీ దాన్ని రోజులు గమనించట్లేదు. ఇవాళ మేము దాన్ని భూభారతి చట్టం మార్చాము, దాని చట్టం దాన్ని అమలు చేయాలన్నప్పుడు కొన్ని ప్రాక్టికల్ డిఫికల్టీస్ ఉంటాయి.
సరే, నెక్స్ట్ ఇయర్ వరకు పెరిగిపోతాయి ఇక ఘోరంగా.
అన్న చట్టం చేసిన తర్వాత రూల్స్ రాయాలి, ఆ రూల్స్ ఫ్రేమ్ కావాలి. ఆ రూల్స్ ఫ్రేమ్ చేయాలంటే ఎక్కడ కూడా కాంట్రవర్సీ కావద్దు. ఒక చట్టం చేసినప్పుడు చాలా ప్రాక్టికల్ డిఫికల్టీస్ ఉంటాయి. ఆ చట్టం కూడా మొన్ననే అమల్లోకి వచ్చింది.
అంటే శ్రీనివాస్ రెడ్డి గారు, అమ్మకాలు కొనుగోళ్లు ఈ రీజన్ తోనే తగ్గాయా?
మేడం, ఆ చట్టం కూడా భూభారతి చట్టం మేడం, ఒక్క నిమిషం, చట్టం కూడా పెట్టారు.
అమ్మకాలు కొనుగోళ్లు
మా పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రి గారు చట్టం కూడా చేశారు. దీనికి సంబంధించిన రూల్స్ కూడా ఫ్రేమ్ జరుగుతున్నాయి. ఖచ్చితంగా అవన్నీ కూడా వస్తాయి, ఓపిక పట్టాలి. ఇప్పుడు మీరు 10 సంవత్సరాల కాలంలో చేసిన మీరు అవునన్నా సరి చేయాలి కదా, మీరు సరి చేయకుంటే ఎట్లా?
ఓపిక పట్టాలి. మీకు ఇచ్చింది 5 సంవత్సరాల కాలం, సంవత్సరంన్నర అయిపోయింది.
ఇప్పుడు మీరు అన్నారు సంసారాన్ని చక్కదిద్దాలని మీరే అన్నారు. సంసారం చక్కదిద్దాలన్నప్పుడు కొద్దిగా ఆ తప్పుల తడక అప్పుల తడక చేసినప్పుడు దాన్ని సరిదియాల్సిన బాధ్యత మా మీద ఉంది కదా, చూసుకుంటూ రావాలి కాబట్టి మీరు చేసినటువంటి
ఏంది అప్పులు? మీరు అప్పులు చేయకుండా కూర్చున్నారు మరి ఏమన్నా?
ఒక్క నిమిషం,
విధ్వంసాన్ని కొల్లగొట్టినటువంటి దాన్ని మీరు సరి చేయకముందే మీరు ఎమ్మటే మొదలు పెడితే ఎట్లా? మీరు దాన్ని మేము సెట్ చేసుకుంటూ వస్తున్నాం కదా. మీరు ఎంతసేపటికి ఇచ్చిన
ఒక్క నిమిషం.
జ్యోత్స్న గారు ఇప్పుడు
హామీలు అమలు చేయాలి, ఇచ్చిన హామీలు అమలు చేయాలి అంటున్నారు.
శ్రీనివాస్ రెడ్డి గారు, స్ట్రైట్ క్వశ్చన్స్ అడుగుతున్నా, నాకు తెలిసి నేను అందరినీ స్ట్రైట్ గానే అడుగుతున్నాను
హామీలు అమలు చేసిందని మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు
సీనన్న ఒకటి చెప్పమంటే ఒకటి చెప్తున్నాడు.
అన్ని పార్టీలకు సంబంధించి.
మేడం? మేడం ఇప్పుడు మేము పార్టీ తరఫున చెప్పాలి, మనం డిబేట్ లో సంచలనం కావాలని చూడొద్దు, పార్టీని బదనం చేయాలని ఎవరు కూడా చూడొద్దు.
ఒకటి అంటే ఇప్పుడు అమ్మకాలు తగ్గింది ఓన్లీ the reason.
ఇలా ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ, ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది రేవంత్ రెడ్డి గారు పక్కా పకడ్బందీలు చేస్తున్నారు.
ఇప్పుడు మీరు 1.25 లక్ష క్వశ్చన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అధికార పక్షంలో ఉన్నప్పుడు. వాటికి మీ దగ్గర సమాధానం ఉంటే చెప్పండి.
చేస్తున్నాం మేడం. ఇప్పుడు మీరు ఏం జరుగుతుందంటే వాళ్ళు ఏంటంటే మేడం వాళ్ళ లే మేడం మేడం దయచేసి వినాలి మీరు, ప్లీజ్ వినండి ఒక్క నిమిషం.
దాంట్లో కానీ మమ్మల్ని నిందించే ప్రయత్నం చేస్తున్నారు, లేదంటే పార్టీని బదనాం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి కాకుండా ప్రతిపక్షాలంటే అట్లనే ఉంటాయి కదా,
నేను చాలా చాలా గమనిస్తున్నా వాళ్ళు. మేడం నేను సమాధానం చెప్తాను, ప్రాక్టీసింగ్ అడ్వకేట్ ని, 2 యూనివర్సిటీలు చదువుకున్నాను.
చెప్పండి.
అరే రామ్
సమాధానం చెప్పకముందే మళ్ళీ ఇంకో క్వశ్చన్ పోతే నేను ఏం చెప్పాలి మేడం?
ఇది ఇప్పుడు నేను అడిగిన స్ట్రైట్ క్వశ్చన్స్ చెప్పండి ప్లీజ్, దయచేసి శ్రీనివాస్ రెడ్డి గారు.
మీరు అది చెప్పని అంటే మాకు అవకాశం ఇవ్వాలి కదా. వాళ్ళ ప్రశ్న అడిగినప్పుడు మాకు సమాధానం చెప్పారు. నేను రాసుకున్నా కూడా నేను చెప్పడానికి కూడా నాకు అవకాశం ఇవ్వదు.
ఏం రాసుకున్నావే నీ రాతలా రాసిపోను? ఏం రాసుకున్నావు?
విమర్శించాలంటే ఎట్లయినా విమర్శించాలి.
అప్పుల సంగతి చెప్పు. నువ్వు ఇచ్చిన హామీల గురించి
విమర్శించేది
జ్యోత్స్న గారు ఇంకా
చెప్పంటే నువ్వు మళ్ళీ ఎట్లా చెప్తున్నావు?
అన్న,
ఇప్పుడు
నాకు ఆన్సర్ చెప్తాను
విమర్శించేది ఎవరినైనా విమర్శించవచ్చు.
కొంచెం టైం ఇవ్వండి మేడం, ఇంకా ఎంతసేపు
టైం ఇస్తాను,
చేసిన దాన్ని కూడా మీరు రాంగ్
మాట్లాడిస్తారు అన్నను?
మేడం, ఆయన జనగణమన అధినాయక
ఇంటర్ప్రిటేషన్ చేస్తే ఎట్లా?
ఇప్పుడు అన్న దగ్గర ఏం లేదు
ఇచ్చిన హామీలు కావచ్చు,
ఇచ్చిన హామీల సంగతి చెప్పు.
చెప్పడానికి.
ఇచ్చిన హామీలు కూడా మేము అమలు చేశాము, ప్రతి ఒక్క హామీలు అమలు చేస్తున్నాం.
నాకు 100 రోజులలో ఏమి ఇస్తానో చెప్పు. నువ్వు అన్ని ముచ్చట చెప్తున్నావు.
అన్న దగ్గర ఏం లేదు
మీరు ఆ విషయాన్ని యాక్సెప్ట్
ఏ
చెప్పడానికి.
చేయకుండా మీరు ఒక 10 సంవత్సరాలు అందుబాటు
రాసుకున్నా ఏం రాసుకున్నావు?
సీనన్న ఇంకా
అరే నా
ఉపయోగించుకొని మీరు
చెప్తానే ఉంటాడు ఇట్లనే, ప్లీజ్
పింఛను అని అడుగుతున్నా మేడం, నా పింఛను అని
విమర్శించాలని పెట్టుకుంటే ఎట్లా?
శ్రీనివాస్ గారు
అడుగుతున్నా. ఒక్క నిమిషం ఆగే.
ఆగన్న.
ఒక్క నిమిషం, మీరు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం,
నా పింఛను అని అడుగుతున్నా, మా అవ్వ పింఛను అని అడుగుతున్నా, మా చెల్లె పెళ్లి చేసిన తులం బంగారం గది చెప్పమంటే నేను రాసుకున్నా. ఏం రాసుకున్నా?
నేను అదే చెప్తున్నా మేడం,
ఏం రాసుకున్నా?
ఒక్క నిమిషం.
ఏంది
ఒక్క నిమిషం,
ఎవరిని అడిగిన క్వశ్చన్స్ వాళ్ళే చెప్పండి,
రాసుకున్నా? ఏంది చెప్తారు?
మీరు ఎంతసేపు
విమర్శల
ఏ అంత ముచ్చట
తులం బంగారం తులం బంగారం
గురించి చేసేటి చెప్పండి కాకుండా. ఇప్పుడు
ఇప్పుడు ప్లీజ్
నువ్వు ఇచ్చిన హామీల సంగతి అడుగుతా మరి ఎవరిని అడగాలి?
ఒక్క నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు, ఒక్క నిమిషం,
నీకు ఓట్లు ఎంతసేపు
ఒక్క నిమిషం ఆగరా.
ఒక్క నిమిషం.
జ్యోత్స్న గారు
దిలీప్ గారు మాట్లాడండి,
ఇప్పుడు నేను
హామీల గురించి అడిగారు చెప్తున్నా వినండి అన్న, వినండి.
దిలీప్ గారు మాట్లాడండి.
హామీల గురించి అడిగారు నేను చెప్తాను.
రెండు మూడు విషయాలు చాలా పర్టికులర్ గా.
అడిగారు కదా, ఓకే. హామీల గురించి అడిగారు చెప్పనండి.
ఓకే ఓకే సీనన్న, ఓకే ఒక్క నిమిషం,
మరి హామీల గురించి
ఏం చెప్తావు ఇంకా?
ఒక్క నిమిషం ఆగన్నా.
నీ దగ్గర ఏమున్నదని చెప్తావు?
అందుకే చెప్పనే
నీ దగ్గర ఏం లేదు, మీ
శ్రీనివాసన్న,
ఇప్పుడు
ముఖ్యమంత్రి
శ్రీనివాస్ రెడ్డి గారు
హామీలు ఇచ్చిన ఒక్కొక్కటి అమలు
దగ్గర ఏం లేదు, నీ దగ్గర ఏం లేదు, ఏం
ఒక్క
చేసుకుంటూ వస్తున్నాం.
లేదు మీ ఇద్దరు,
ఇచ్చిన హామీలు
శ్రీనివాస్ గారు
మీ దగ్గర ఇద్దరి దగ్గర ఏం లేదు.
ఇయ్యని హామీలు కూడా మేము అమలు చేస్తున్నాం.
దయచేసి, శ్రీనివాస్ గారు ప్లీజ్ ఒక్క నిమిషం.
శ్రీనివాస్
శ్రీనివాస్ రెడ్డి గారు మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా ప్లీజ్. దిలీప్ గారు మాట్లాడండి.
ఇప్పుడు నేనేమంటున్నానంటే ఏ విషయం చెప్పినా వాళ్ళు లక్ష
హామీల మీదనే చర్చ పెట్టాలంటే సపరేట్ గా హామీల మీదనే చర్చ పెడదాం. ఇప్పుడు ఏమి ఏదైతే స్కీమ్లు ఇచ్చిందో
దేని మీద? హామీల మీద.
పెట్టమని ఇప్పుడు 2 నిమిషాలు మాట్లాడమనండి, ఏం కాదు.
ఇప్పుడు మీరు ఏమన్నారా, దళితులు ముఖ్యమంత్రి చేస్తానన్నారు, ఒక
ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి
మీరు దేని
కేసీఆర్ 100 అంటారు.
గారు,
మీద చర్చ పెట్టండి అన్న, మీరు దేని మీద చర్చ పెట్టండి.
మీరు దాని మీద డిస్కషన్ చేద్దాం. మరి అట్లయితే మీరు ఏమి ఇచ్చారు, మీరు ఎన్ని స్కీములు ఇచ్చారు, మీరు 10 సంవత్సరాల కాలంలో ఎన్ని స్కీములు ఇచ్చారు, ఎన్ని అమలు చేశారు?
ఇక్కడ సమయం సరిపోకపోతే గాంధీ భవన్ ముందర కూర్చుందాం టెంట్ వేసుకొని.
బీజేపీ వాళ్ళు సంవత్సరానికి కోటి ఉద్యోగాలు అని చెప్పింది, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు?
అరే గవన్నీ పోనీ, నువ్వేం చేస్తున్నావు చెప్పు, నా గురించి ఎందుకు, ఇంకోటి గురించి ఎందుకు?
దళితులు సీఎం చేస్తామని ఎంతమంది చేశారు? మీరు ఇప్పుడు మీరు హామీల గురించి మాట్లాడితే, స్కీముల గురించి మాట్లాడితే అదే వచ్చే కదా.
అరే నువ్వు ఇచ్చిన హామీలు, నువ్వు అధికారంలో ఉన్నావు మేడం, not
ఇప్పుడు దాని గురించి discussion పెట్టాలి.
ఒక్క నిమిషం
madam.
రాష్ట్రంలో
శ్రీనివాస్ యాదవ్ గారు ఒక్క నిమిషం
ఇప్పుడు
అభివృద్ధి ఎంత?
మధ్యలో మాట్లాడకండి
నా మీద
మీరు
దయచేసి,
మచ్చలు చూపించడు కాదు.
నిర్ణయాత్మక అన్న ఒకటి నిర్ణయాత్మక
ప్రజలకు ఏం అర్థం అవ్వట్లేదు మీరు మాట్లాడుకుంటే, ప్రజలకు ఏం అర్థం అవుతున్నది. ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు మీరు వాటి గురించి ఇప్పుడు వాళ్ళు ఇవ్వలేదు అందుకే వాళ్ళని పక్కన కూర్చోబెట్టారు.
జ్యోత్స్న గారు నిర్ణయాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించాలి. ప్రభుత్వాన్ని ప్రజల్ని మనకు బాగు చేసేటట్టు ఉండాలి. రాజకీయ పార్టీలు కూడా ప్రజల్ని ఆగమాగం చేసినట్టు ఉండకూడదు. ఇలా దళితుల్ని ముఖ్యమంత్రి చేశారు, మీరు చేశారా?
ఇప్పుడు
అరే రామచంద్ర,
దళితులకు 3 ఎకరాలు ఇచ్చారా?
శ్రీనివాస్ రెడ్డి గారు,
నెలకు సంవత్సరానికి 1,00,000 కోట్లు ఉద్యోగాలు ఇచ్చారు.
ఎటు పోతున్నవే అయ్యా, నువ్వు ఎక్కడ ఎటు పోతున్నావు, ఎటు దిక్కు పోతున్నావే?
ఏమీ లేదు. మీరు అడ్డం పెట్టుకుని ఊరికి ఎంతసేపటికి హామీలు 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 ఇదేనా?
ఓకే,
స్కీముల గురించి కాదు, అభివృద్ధి గురించి స్కీముల గురించి మనం మాట్లాడుకోవాలి.
అవును, నీకు ఓట్లు ఎట్లా వేసారు మరి? ఓట్లు తులం బంగారం చూసేసిర్రు, 4000 పింఛన్ చూసేసిండ్రు.
ఏం చేశారు? ఇప్పుడు మీరు హైడ్రా గురించి అన్నారు అన్న, ఒక హైడ్రా గురించి అన్నారు. హైడ్రా ఏంటి? హైడ్రా మీరు వద్దని చెప్తున్నారా? హైడ్రాని మీరు వ్యతిరేకిస్తున్నారా? ఇవాళ గోదావరి మీరేమో యమునా అడ్డం పెట్టుకుని అక్కడ ఢిల్లీలో పార్టీ చేస్తారు, అక్కడ అధికారంలోకి వస్తారు. ఇక్కడ మనకు మాత్రము మూసీ పునరుజ్జీవన కార్యక్రమం చేపడుతుంది. ఏం ఆలోచన అంటే బీజేపీ వారిది?
అది కంటిన్యూ అవ్వట్లేదు ప్రజలకు ఇచ్చేటువంటి.
ఇప్పుడు మీరు ఒక్కసారి జోస్నా గారు ఒక్కసారి మీరు దయచేసి ఆలోచించాలి. ఇవాళ ఇలా దీని హైడ్రా రేవంత్ రెడ్డి గారికి సంబంధించిందా, కాంగ్రెస్ తెలంగాణ సంబంధించిందా?
అన్న నిన్న మీరు బీయింగ్ అడ్వకేట్ అన్నారు కదా, హైకోర్టు ఏం చెప్పింది శ్రీనివాస్ రెడ్డి అన్న?
మీరేమో యమునాని శుభ్రీకరణ చేస్తామంటారు, గంగా జలాల్లో మీరు మంచిలు తాగాలంటారు.
నిన్న హైకోర్టు ఏం చెప్పింది చెప్పండి, మీరు అడ్వకేట్ కదా. ఇట్లనే మీరు ఇట్లనే చేస్తే
ఒక్క నిమిషం, గంగా జలాల్లో మీరు మంచిలు తాగాలంటారు. ఇక్కడ
ఇద్దరు ఒకేసారి
హైడ్రాను మూసేయాల్సి వస్తుందని హైకోర్టు కామెంట్ చేసింది.
మాత్రం మన హైదరాబాద్ మూసీ నది తర్వాత మురికి నది లాగానే ఉండాలా?
మీరు అడ్వకేట్ కదా, అడగండి హైడ్రా గురించి హైకోర్టు ఏం కామెంట్ చేసిందో.
మూసీ నది మురికి నది లాగానే ఉండాలా? ఆయన మూసీ ఎవరు మొదలు పెట్టారు? రేపు ఆయన కేసీఆర్ గారేగా మొదలు పెట్టింది, అది అందరూ తెలుసు కదా. ఇవాళ మనం బాగు చేస్తుంటే ఎందుకు కాలాలు కట్టబెడుతున్నారు మీరు? బాగు చేద్దాం మనం. ఇలా 4 ఫోర్త్ సిటీ రేవంత్ రెడ్డి గారు అడ్వాన్స్ థింకింగ్ చేస్తున్నారు. హైదరాబాద్ తెలంగాణకు ఫోర్త్ జనరేషన్ వైపు తీసుకెళ్తున్నారు. ఇవాళ కొత్త కొత్త టెక్నాలజీ వచ్చింది. ఒకప్పుడు కంప్యూటర్ అనేది, ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది.
ఆ కంప్యూటర్ కూడా మీరే పట్టుకొచ్చిరా చెప్పిండు కదా, రాజీవ్ గాంధీ కనిపెట్టిండు అన్నారు కదా.
డెవలప్ చేయాలి కదా. మీకెందుకంటే భయం? హైడ్రా ఎవరికి భయం అండి? ఒక్క నిమిషం చూసినా గారు, హైడ్రా ఎవరికి భయము? ఆక్రమించుకున్నారు భయం. మనకెందుకంటే భయం? ఇలా రియల్ ఎస్టేట్ రెగ్యులర్ గా ఖమ్మంలో చూస్తున్నాం, వాళ్ళకి నడుస్తూనే ఉంటుంది.
ఏడవైన నాది ఎన్వన్ కన్వెన్షన్ ఏడ వరకు కూలగొట్టిండ్రు?
ఆక్రమణలకు భయం, ఎఫ్టీఎల్ కట్టుకున్న వాళ్ళకి భయం, భూగర్భంలో కట్టుకున్న వాళ్ళకి భయం, చెరువులు కుంటలు ఆక్రమించుకున్న వాళ్ళకి భయం. హైడ్రా వాళ్ళ కోసం కాదు కదా.
కాదు, హైకోర్టు ఏం చెప్పింది అన్న?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం దిలీప్
హైకోర్టు ఏం చెప్పింది?
హైడ్రా మేడం మీరు ఆలోచించాలి ఒక నిమిషం దయచేసి.
గారు ప్లీజ్ దయచేసి. ఇప్పుడు శ్రీనివాస్ గారు ఇదే ఆక్రమణ పెద్ద పెద్ద వాళ్ళ అయితే ఒకరిద్దరిని ఏదో సెలబ్స్ అయ్యే వాళ్ళది పక్కన పెడితే మిగతా ఎవరి కూలగొట్టినటువంటి లేదు,
హైడ్రా ఎందుకు పెట్టింది? హైడ్రా హైడ్రా ఎస్ మీరు ఇక నుంచి భవిష్యత్తులో ఆగుతారు కదా మేడం.
ఒక్కటే మేడం, జస్ట్ ఓన్లీ
పేదవాళ్ళది. ఒక్క నిమిషం
మేడం ఇక భవిష్యత్తులో
వన్.
శ్రీనివాస్ యాదవ్ గారు దయచేసి.
ఇవాళ చెరువులు ఏమైపోయినాయి మేడం?
కానీ ఇలా పేదవాళ్ళు మాత్రమే ఆక్రమణలు కనిపిస్తున్నాయా అని అడుగుతున్నారు.
ఇవాళ హైదరాబాద్ చెరువులు మొత్తం మూతపడిపోయినాయి. లే మేడం, ఇక నుంచి భవిష్యత్తులో
ఎన్ని చెరువులు పునరుద్ధరించారు అడగండి.
ఒక్క నిమిషం,
ఉంటారు, ఎన్నించైనా జాగ్రత్తగా ఉంటారు అనే ఉద్దేశంతో. ఇవాళ రియల్ ఎస్టేట్ ఎట్లయిపోయింది మేడం, మీరు చూడండి, ఉప్పల్ బాగా ఆ ఏరియాలో చూడండి, కేసీఆర్ కాలనీ అంట, కేటీఆర్ కాలనీ అంట, కవితమ్మ కాలనీ అంట, మొత్తం ఆక్రమించుకున్నారు.
పడిపోయింది, పడిపోయింది, కుప్పకూలిపోయింది.
మీ బీఆర్ఎస్ వాళ్ళ కోసం అంటే రియల్ ఎస్టేట్ పెట్టింది, మీ స్వార్థం కోసం పెట్టింది. ఇలా తెలంగాణ ప్రజల కోసం పెట్టారు.
60 ఏళ్ళు మీరు పరిపాలించి చెరువులన్నీ కబ్జా చేసింది మీరే అయ్యా, మేం కాదు.
మీరు 3-4 రేట్లు పెంచేసి ప్రజలకు ఇల్లు అందుబాటు లేకుండా చేశారు.
ఎక్కడ చెరువులన్నీ కబ్జా చేసింది మీరు.
మీరు వచ్చిన 10 సంవత్సరాల కాలంలో ప్రజలకు ఒక సామాన్య
ఆ కంపంతా మీది,
ఒక్క నిమిషం.
మానవుడికి
ఆ కంప అంతా మీది,
శ్రీనివాస్ యాదవ్
ఒక ఎంప్లాయీకి ఇల్లు
ఆ మురికి
గారు ఆయన
కొనుక్కునే పరిస్థితి ఉంది.
అంతా మీది, మాది కాదు.
జూమ్ లో ఉన్నారు, మీరు స్టూడియోలో ఉన్నారు, వాయిస్ క్లియర్ గా అర్థం కావాలి కదా.
జ్యోత్స్న గారు మీరు చెప్పండి, ఒక ఎంప్లాయీ ఇల్లు కొనుక్కోగలుగుతుండండి? 60 లక్షలు 70 లక్షలు ఇల్లు తయారైంది మీ కమిషన్ల కోసం.
శ్రీనివాస్ రెడ్డి గారు, స్ట్రైట్ క్వశ్చన్. ఇప్పుడు ఎన్నికల టైంలో ఎల్ఆర్ఎస్ అనేది ఫ్రీ అన్నటువంటిదే జనాలు అనుకున్నారు. ఇప్పుడు 25% రాయితీ అనేది ఒకటి తీసుకొస్తున్నారు. అంటే ఆదాయం తగ్గినందుకు మీరు చెప్పినటువంటి రీజన్స్. ఇంతకుముందు మీరు చెప్పినప్పుడు మద్యంకు సంబంధించి అసలు ఎన్నికల ముందు రాష్ట్రం తాగుబోతుల రాష్ట్రంగా అయిపోయింది, మేము వచ్చిన తర్వాత ఇటువంటి పరిస్థితి ఉండకుండా ఉంటదేమో అనేది ఒకటి ఆలోచన వచ్చింది.
కంట్రోల్ చేస్తాం.
బట్ ఆదాయం అందులో కూడా తగ్గిన ఆదాయం కూడా తగ్గినట్టే కదా మరి. సో కొత్తగా వేరే ఏంటి ఆదాయం అందులో మీకు వర్కౌట్ అవ్వంది ఏంటి?
ఇప్పుడు ఒకటే మేడం, తాగుబోతుల తెలంగాణని చేసి కేసీఆర్ మొత్తం జనానికి అలవాటు చేసిపోయాడు, అందరూ తెలిసింది.
మళ్ళా అదే ముచ్చటయ్యా, గదే ముచ్చట.
అడ్డు పెట్టిపోయాడు కన్నా మీరు సీనన్న మీరు వినాలి వాస్తవం.
మీకు ఆ ముచ్చట తప్ప మీకు
కొత్త బ్రాంచ్ ఎవరు చేస్తున్నారు?
ఒక్క నిమిషం
ఏది లేదు.
జ్యోత్స్న గారు చెప్పిందే కదా, ఇవాళ పబ్లిక్ మీద రెచ్చగొట్టారు.
ఇక మీకు ఆ ముచ్చట తప్ప మీ గుంపు మేస్త్రికి అన్న,
ఇవాళ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీ గుంపు మేస్త్రికి
హైదరాబాద్ డ్రగ్స్ మాఫియా,
శ్రీనివాస్ యాదవ్ గారు ప్లీజ్,
వినండి, అలా గుంపు మేస్త్రికి పరిపాలించరాదు.
ఒక్క నిమిషం, డ్రగ్స్ కేంద్రంగా చేశారు, మాఫియా కేంద్రంగా చేశారు, ఇలా మత్తులో ఇచ్చారు.
ఆయన మేస్త్రి పనిచేసినాడు ముఖ్యమంత్రి ఎట్లయితాడని ఆగమాగం అవుతాడు.
ఇలా సాక్షాత్తు కేటీఆర్ గారు ఫామ్ హౌస్ లోనే కదా మనం చూసాం కదా, మనం కేటీఆర్ గారు ఫామ్ హౌస్ లో కదా దొరికినాయి.
అందు గురించి ఏ మంత్రి సహకరిస్తలేడు, ఏ అధికారి సహకరిస్తలేడు, సర్వ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు.
మీరు
శ్రీనివాస్ గారు ప్లీజ్.
గది
ఫారెన్ సరుకు తీసుకొచ్చి పెట్టింది ఎవరు? మీరే కదా. ఇలా రాష్ట్రానికి పెద్ద ఊరు బెల్ట్ షాపు లేని ఊరుందండి ఎక్కడన్నా?
ఏం చేసినాం?
బెల్ట్ షాపు లేని ఊరు
ఏ నువ్వు అన్న నువ్వు మాట్లాడకే. ఇప్పుడు ఏమంటారు అంటే దయ్యాలు వేధించారు, వేదాలు వల్లిస్తున్నట్టు అవుతుంది.
మీరే కదా.
ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు నాయన అని హామీ
శ్రీనివాస్ రెడ్డి గారు,
ఇవాళ నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా మూసి పునరుజ్జీవ కార్యక్రమం చేయాలా వద్దా బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ చెప్పాలి సమాధానం. ఇది మీరు కూడా, ఎందుకంటే నేను కూడా పాలిటిక్స్ మాట్లాడతాను మేడం, ఎందుకంటే నేను పబ్లిక్ ఎప్పుడు కూడా డీటెయిల్స్ కూడా చెప్తాను,
కోర్టుకు చెప్పండి మీ విధి విధానాలు ఏందో కోర్టుకు చెప్పి అది
ఒక్క నిమిషం.
స్కీముల గురించి మాట్లాడతాను.
అమలు చేయండి, మమ్మల్ని కాదు అడగాల్సింది.
ఇక నుంచి మీరు ప్రతిసారి మీరు పెట్టినటువంటి స్కీముల గురించి మిమ్మల్ని అడుగుతాను నేను. కాంగ్రెస్ పార్టీ మీరు ఊరికే స్కీముల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మీరు దళితుని ముఖ్యమంత్రి ఎందుకు చేయలేదు ఈ రోజు వరకు అడుగుతున్నా. కనీసం మీ దాంట్లో ఒక వర్కింగ్ ప్రెసిడెంట్
శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు,
కూడా మీరు ఎందుకు నియమించలేదు మేడం?
మీరు ఎటుపోయినరు, ఎక్కడున్నారు?
దయచేసి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని భగ్నం
శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి
1947 ఉన్నారు అయ్యా.
చేసే బురద జల్లే ప్రయత్నం జరుగుతున్నాయి.
గారు, నిజం చెప్పాలంటే మీకు టైం ఇస్తున్నాము, బట్ అయినా కూడా మీరు
ఒక్క నిమిషం మేడం, బురద జల్లే ప్రయత్నాలు జరుగుతున్నాయి ఎక్కడ కూడా,
సబ్జెక్టుకు
డివేట్
పార్టీ మీద బురద జల్లే ప్రయత్నము, ప్రజల్లో ఒక విష బీజాలు నాటే ప్రయత్నం జరుగుతున్నాయి తప్ప ఎక్కడ కూడా బీఆర్ఎస్ వాళ్ళు కానీ
రండి. ఈ దేశంలో బీసీలను ఎస్సీలను మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పటి వరకు నువ్వు బీసీ
ఇప్పుడు
బీజేపీ వాళ్ళు కానీ ఈ ప్రజానీకం
ముఖ్యమంత్రి చేయలే, బీసీ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
కోసం ఎక్కడ కూడా
60 ఏళ్ళు
నిమిషం,
మాట్లాడే కనిపించలేదు.
పరిపాలించినావు.
ఒక
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నీదో లెక్క,
ఒక్క నిమిషం.
నిర్ణయాత్మకమైనటువంటి క్రియాశీల పాత్ర పోషించాలి మీరు,
నీదో పత్రమా? నువ్వు
శ్రీనివాస్ యాదవ్
ఒక
మాట్లాడుతున్నావా?
గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, ఒక్క నిమిషం.
నిర్ణయాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషించాలి
అంటే మరి నువ్వు
ఇప్పుడు
మీరు. అది లేదు, ఎప్పుడు కూడా ఈ స్కీములు
ఊరుకోవాలా మనం?
శ్రీనివాస్ రెడ్డి గారు, ఇప్పుడు ఒకటి మీ వాళ్ళ
అమలు చేయాలి, ఈ స్కీమ్ ఇదే నమ్ముచ్చుట. ఒక నిమిషం మేడం ప్లీజ్, మీరు మేడం ఒక్క నిమిషం
ఒకటే సామాజిక వర్గం ముఖ్యమంత్రులు
మీద నమ్మకం, ప్రజలకు నమ్మకం
ప్లీజ్ మాట్లాడండి.
మీ దాంట్లో,
లేకే
ఒక్క నిమిషం మేడం, మీరు ప్రతిసారి ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం దయచేసి ప్రజానీకాన్ని వినండి, విన్నయ్యండి మీరు
ఒకటే సామాజిక వర్గం ముఖ్యమంత్రులు మీ వల్లే మొత్తం ముఖ్యమంత్రులు అంతా.
శ్రీనివాస్ రెడ్డి గారు, వాళ్ళ మీద నమ్మకం లేదండి, మీ పైనే ప్రజలకు నమ్మకం ఉంది, అందుకే మీరు అధికారంలోకి వచ్చారు.
ఒక్క నిమిషం, నాకు అర్థమైంది మేడం, నేను చెప్తా, నేను నన్ను చెప్పలేను మీరు. నేను ఏమంటున్నానంటే ఇవాళ కేసీఆర్ గారు ఏమనంటే దళితులు ముఖ్యమంత్రి చేస్తుండే వచ్చిండు, దళితులు ముఖ్యమంత్రి చేసిండు, ఎందుకు చేయలేదు మీరు?
ఏమే మళ్ళా అక్కడికి పోతున్నావు నువ్వు? నువ్వేం చేసినావు? నువ్వేం చేసినావు అంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో నువ్వేం చేసినావు?
ఇలా కనీసం వర్కింగ్ ప్రెసిడెంట్ నలుగురు ఉంటే మీరు ఒక్క వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఎందుకు కేటీఆర్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్
60-70 ఏళ్ళు పరిపాలించిన నా లెక్కలు చెప్పరా నువ్వు?
శ్రీనివాస్ రెడ్డి గారు
చేశారు?
నా లెక్కలు
శ్రీనివాస్
మీరు ఫామ్ హౌస్ నుంచి
చెప్పరా?
రెడ్డి గారు,
నువ్వు
పడుకుని వచ్చిన తర్వాత
ఈ
మాట్లాడుతున్నావు ఈరోజు.
మేడం మేడం
శ్రీనివాస్ రెడ్డి గారిని అడగాల్సిన అవసరం ఏంటంటే
చేసినావా?
కేసీఆర్ గారు వచ్చి మొన్న
నువ్వు ఎస్సీ
ఇంకో రెండో విషయం,
మీటింగ్
ముఖ్యమంత్రి చేసినావా?
కనీసము
పెట్టారు పాస్పోర్ట్ ఫైనల్
మేడం
వాళ్ళకి
హైదరాబాద్.
అది మేడం, నువ్వు ముఖ్యమంత్రి చేసినావా
ఒక్క
మానవతా దృక్పథం ఉందా?
అంటున్నా.
నిమిషం మేడం, మీరు చెప్పాలి సమాధానం.
నువ్వు దళితులు ముఖ్యమంత్రి చేసినావా? నువ్వు బీసీలు ముఖ్యమంత్రి చేసినావా?
పాస్పోర్ట్ ఫైనల్ ఇక్కడ వచ్చారు హైదరాబాద్.
ఈ బీసీ 60 ఏళ్ళు పరిపాలించినావు, ఎందుకు చేయలే నువ్వు?
వచ్చిన తర్వాత బీసీల గురించి ఎందుకు మాట్లాడలేదు?
ఎందుకు చేయలే అంటున్నావు నువ్వు?
ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది అన్న.
ఎస్సీ ఎస్టీ బీసీలో ముఖ్యమంత్రి ఎందుకు చేయలే? ఒకటే సామాజిక వర్గాన్ని ముఖ్యమంత్రి ఎందుకు
అన్న ఆగాల, మీరు ఎందుకు ఆవేశపడుతున్నారు అన్న?
ఓకే, మన
చేసినావు చెప్పు.
ప్రశ్న అడిగేవారు చూసారా మేడం?
నువ్వు ఎందుకంటే
సబ్జెక్ట్ అంతా వేరే వెళ్తోంది,
ఇప్పుడు
ఆగనన్న,
దయచేసి.
ఆయన అన్నాడు
విమర్శించే నెంబర్ 1.
ఇప్పుడు
కదా, ఆయన అన్నాడు కదా, ఆయన అన్నాడు, నేను అనలేదు, ఆయన అన్నాడు.
వాళ్ళ గురిగింద సామెతలాగా వాళ్ళ పరిస్థితులు. అంటే
నువ్వు ఎందుకు చేయలేవు?
జోస్న గారు
కాంగ్రెస్
శ్రీనివాస్ రెడ్డి గారు,
పార్టీ స్కీమ్ అమలు చేయలేదు,
చెప్పు. 60 ఏళ్ళు
ఆగన,
ఎన్ని స్కీములు అమలు చేశారు
పరిపాలించావు,
శ్రీనివాస్ రెడ్డి గారు,
చెప్పండి?
60 ఏళ్ళు
మీరు
ఒక్క నిమిషం.
పరిపాలించావు,
శ్రీనివాస్ యాదవ్
10 ఏళ్లలో ఒక్క స్కీమ్ అమలు చేశారా?
ఒకటే సామాజిక వర్గం ముఖ్యమంత్రి చేసినావు.
దళితులు
నువ్వు
గారు,
ముఖ్యమంత్రి చేశారు.
రకరకాలు చేస్తావు మాట్లాడుతున్నావు.
దయచేసి ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు, ఇప్పుడు ఆదాయానికి సంబంధించి వీటికి నిధులు ఈ లెక్క అమలు ఏదైతే ఆ లెక్కలో ఉన్నటువంటి హామీల గురించి ప్రస్తావించండి, బాగుంటది.
బీసీల గురించి మీరు ఎందుకు చర్చ పెట్టలేదు మొన్న? ఎస్సీ వర్గీకరణ గురించి ఎందుకు చర్చ పెట్టలేదు? అవును మేడం, ఊరికి ఎందుకు వచ్చారు మేడం మొన్న?
కానీ వీళ్ళని చేస్తామన్నారు, వాళ్ళని చేస్తామన్నారు.
అంతే కదా మేడం. ఆయన ఎట్లా మేడం, వాళ్ళు లేదు టూ మచ్ వీలేనా?
ఇప్పుడు అదే రిజర్వేషన్ టైంలో ఏదైనా మాట్లాడామా, ఓకే, వర్కౌట్ అవుతుంది.
ప్రతి డిబేట్ లో ఇదే మేడం, పాడిందే పాడనట్టుగా ప్రతి డిబేట్ లో ఇదే. అసలు ఏం జరుగుతుంది, కాంటెంట్ ఏమైనా వస్తుంది, సబ్జెక్ట్ ఏమైనా వస్తుంది కాదు.
ఇప్పుడు
నేను ప్రతి డిబేట్ కాదు, ప్రతి
ఇక్కడ సార్ అమలు చేయలేదు,
ఒక్క నిమిషం
రౌండ్ లో ఇదే మాట్లాడుతున్నారు అన్న.
స్కీములు అమలు చేయలేదు, ఏమైనా బురద.
శ్రీనివాస్ రెడ్డి గారు, there is no doubt మీరు ఇచ్చినటువంటి హామీలు ప్రజలు నమ్మారు కదా, దానికి కావాల్సింది నిధులు.
ఒక్క నిమిషం.
కానీ ఇక్కడ ఆదాయం తగ్గింది.
అన్న సీసపతి చదువుకొని వచ్చిండు.
ఒక్క నిమిషం శ్రీనివాస్ యాదవ్ గారు, కాకపోతే ఆదాయం తగ్గింది చాలా మామూలుగానే మీరు క్లిష్ట పరిస్థితి ఉంది రాష్ట్రంలో అని చెప్పేసి అధికారంలోకి రాగానే చెప్పారు, ఇక్కడ ఏం డబ్బులు ఏం లేదు, లంకె బిందెలు ఏం లేవు అని. సో ఆదాయం కూడా తగ్గింది. మరి ఏంటి పరిస్థితి? నిధులతో కూడుకున్నటువంటి హామీలు నెరవేర్చే పరిస్థితి ఏంటి?
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే మేడం, వాళ్ళు ప్రతిపక్షాలు కూడా క్రియాశీల పాత్ర పోషించాలి. రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అంటున్నారు.
ఓకే
ఏమంటున్నారంటే కేసీఆర్ గారు రావచ్చు, పెద్ద ఆయన వచ్చి మాకు సలహాలు ఇవ్వచ్చు, ప్రభుత్వం ఏదో ఉపయోగపడ్డా మేము తీసుకుంటాము.
ఓకే.
ఇలా గోసుల శ్రీనివాస్ యాదవ్ గారు కానీ దిలీప్ ఆచార్య గారు కానీ ఏంటంటే ఒక నిర్ణయాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్ర.